హృదయ రాగం సెప్టెంబర్ నాలుగు. ఈరోజు దేవుని యొక్క వాక్కు దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి పద్నాలుగో కీర్తన రెండో వచనం. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. ఈ లోకములో చాలామంది దేవుని వెతుకువారిగా లేరు, కనుమరుగైపోతున్నారు. ఎవరైతే ఆయనను వెతుకుతున్నారో వారిని ఆయన బిడ్డలుగా స్వీకరిస్తాడు. చాలామంది ఈ లోకము వైపు చూడడము, ధనాన్ని వెతుకుతున్నారు. ఇరవై నాలుగు గంటల సమయమంతా లోకంలో ఉన్న ధనాన్ని, సంపదలను గూర్చి, భోగభాగ్యాలు గూర్చి మనిషి జీవిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి పోగొట్టుకుంటున్నాడు. ఆయన యందు విశ్వాసంగా ఉంటూ ఆ దేవుని వెతుకువారిగా ఉంటున్నావా? అయితే ఎలాంటి సమస్యలు ఉన్నా నిన్ను కాపాడుతూ ధైర్యపరిచే దేవుడు నీకు కష్టములో నష్టములో నీకు తోడై ఉంటూ నీవు ఏ పని అయితే చేస్తున్నావో ఆ పనిలో తోడుగా ఉండే దేవుడు. అందుకు నీవు చేయవలసిన పని ఆయనను వెతకడమే. కొంతమంది దేవుని నమ్మినా అవిశ్వాసంలో ఉంటారు. దేవుడు ఈ సమస్య నుండి నన్ను విడుదల చేయగలడా అని పై పైన దేవుని అడుగుతూ ఉంటారు. ప్రతి మానవునికి ఉన్న లక్షణము ఏమిటి? మానవ ప్రయత్నం. ఒక కష్టము, సమస్య వచ్చినప్పుడు దానిని పరిష్కరించుకోవడానికి సర్వ ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఆ ప్రయత్నం ఫలించలేదు అనుకో, అప్పుడు దేవునిని అడుగుతాము. ఎవరైతే ప్రతి కష్టములో ఆయనను ప్రార్థించి ఆయన మీద భారం వేస్తావో దేవుడు కార్యం చేస్తాడు. అంతేకాదు, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, భయపడకము. నీవు వెళ్ళే స్థలము అంతటిలో నీ మార్గములో నీకు తోడై ఉంటాను అని మనకు భరోసా ఇస్తాడు. కాబట్టి మనమందరము ప్రతి సమస్యలోనూ, కష్టాల్లోనూ, బాధల్లోనూ ఆయనకు అప్పజెప్పేవారిగా ఉందామని కోరుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా పరమ తండ్రి, ఈరోజు ఇచ్చిన వాక్కును బట్టి మీకే స్తోత్రం. వినుచున్న ప్రతి బిడ్డలో ఈ వాక్కును నెరవేర్చండి. దేవా, వివేకం కలిగి నిన్ను వెతుకువారిగా మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ఈ హృదయ రాగం ద్వారా పొందుకున్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్. మీ ప్రియ సహోదరి కృష్ణవేణి.